మేనిఫెస్టోలను చూసి ఓట్లేసే పరిస్థితి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదు. అక్కడ కులాల వారీగా, మతాల వారీగా, లేదా ప్రాంతాల వారీగా, లేదా ఇంకా చెప్పాలంటే పార్టీల వారీగా, లేకపోతే వ్యక్తుల వారీగా ప్రజలు మారిపోయారు. ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా నేను వైఎస్ఆర్సీపీనా లేకపోతే తెలుగుదేశమా అనే ఒక విధమైనటువంటి ముద్ర ఎవరికి వాళ్ళు వాళ్ళ మీద వేసుకున్నారు. కామన్గా ఉండే వాళ్ళ పరిస్థితి ఒక 10 to 15% మాత్రమే ఉన్నారు. ఇప్పుడు ఆ 10 to 15% ఎవరికి ఓట్లేస్తారనేది చాలా ముఖ్యమైన విషయం. ఇక్కడ మనం గమనించాల్సింది, వైఎస్ఆర్సీపీ వాళ్ళు గతంలోనే వాళ్ళ మేనిఫెస్టోలో వాళ్ళు చెప్పింది ఏంటంటే, మేము మేనిఫెస్టోలో ఏది చెప్పామో అది చేయకపోతే, దాన్ని గనక మేము గనక పూర్తిగా సంపూర్ణంగా అమలు పరిచి మీకు చూపించకపోతే మేము ఓటు అడగడానికి కూడా రామని చెప్పారు. అయితే ఇప్పుడు 99% చేశాము, 1% చేయలేకపోయాము. ఇప్పుడు ఇచ్చే మేనిఫెస్టో మేము గతంలో లాగానే చేస్తామనే ఉద్దేశంలో ముందుకు వచ్చారు. అయితే గతంలో ఇచ్చినటువంటి మేనిఫెస్టోకి కానీ ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో 2024లో విడుదల చేసిన దానికి కానీ కొన్ని చూస్తే, ముఖ్యంగా పాత మేనిఫెస్టోని మళ్ళీ రిప్లికాగా కొంత అమౌంట్స్ని మార్చి కొన్ని కొన్ని అడిషనల్గా చేర్చి మేనిఫెస్టో ఇచ్చారేమో అని మనకు తెలుస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా 2 పేజీలతోటే వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో వచ్చేసింది. ముఖ్యంగా వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఇతరులు ఇచ్చే ఏ పార్టీ వాళ్ళు ఇచ్చే అయినా మేనిఫెస్టోలో అయినా వాళ్ళు మోసం చేస్తున్నారు, వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చింది వాళ్ళు చేయటం లేదు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అయితే కొత్తగా ఇప్పుడు వాళ్ళు చెప్పిన వాటిలో మనం కనుక చూస్తే, వాళ్ళు చెప్పేది మేము చేయగలిగిందే చెప్తాము, అవకాశం ఉంటే వీలైతే ఇంకా మేనిఫెస్టోలో పెట్టకపోయినటువంటి విషయాలు కూడా మేము చేస్తాము అధికంగా. అంటే ఎంత అవకాశం అంటే డబ్బు పరంగా ఎంత అవకాశం వస్తే అంత అదనంగా మేము చేస్తామనేది సీఎం జగన్ గారు చెప్తున్నారు. అదేవిధంగా ఈ చంద్రబాబు నాయుడు గారు చెప్పే సంపద సృష్టికి సంబంధించి ఆయన సంపద సృష్టి అని చెప్పి పన్నులు ఎక్కువేసి పన్నుల భారంగా చేస్తూ, మళ్ళీ పన్నుల భారంతో పాటు మోసం, ఆయన చెప్పింది చేయడు. అప్పుల విషయంలో కూడా చంద్రబాబు అన్ని అబద్ధాలే చెప్తాడు, కాబట్టి అతన్ని నమ్మకూడదు. అదేవిధంగా ఒక చార్ట్ కూడా వేశారు వాళ్ళు. ఆ చార్ట్లో ఏం చూపించారంటే, సంపద సృష్టిస్తారని చెప్పే ఈయన గత 14 సంవత్సరాల్లో ఆయన ఏ సంవత్సరమైనా కానీ రెవెన్యూ లోటే చూపించాడు కానీ ఎక్కడ కూడా ఆదాయం వచ్చినట్టుగా సర్ప్లస్ ఉన్నట్టుగా చూపించలేదు. కాబట్టి సంపద సృష్టిస్తాడని చెప్పడం అబద్ధం అని చెప్పి ఈ మేనిఫెస్టోలో వీళ్ళు చెప్పడం జరిగింది. సో ఆ రెవెన్యూ డెఫిసిట్స్ని మనం చూసినా, లేకపోతే స్టేట్ గవర్నమెంట్ లైబిలిటీస్ని చూసినా, ఆయన చేసినటువంటి అడ్మినిస్ట్రేషన్లో అప్పులు 2014-19లో చూస్తే 21.8% పెరిగాయని, మా గవర్నమెంట్ అంటే మా 5 ఇయర్స్లో అంటే వైఎస్ఆర్సీపీ 5 ఇయర్స్లో 12.13%కే పెరిగినాయి అని, అన్నిటికంటే ముఖ్యంగా కోవిడ్ ఎంత ఇబ్బంది పెట్టినా సంక్షేమ పథకాలను ఇగ్నోర్ చేయకుండా కోవిడ్ వచ్చిన రోజుల్లో కూడా ఆదాయం తగ్గి ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా సంక్షేమ పథకాలని అలాగే మరి అమలుపరిచి అంతకుముందు 4.47% జిఎస్డిపి ఉంటే ఇప్పుడు 4.8% జిఎస్డిపి ఉన్నట్టుగా రికార్డ్స్ ఉన్నాయని చెప్పి అది కూడా మేనిఫెస్టోలో జోడించి చూపిస్తూ దాన్ని బేస్ చేసుకొని మాకు ఓట్లు వేయండి అని అడుగుతున్నారు. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే చంద్రబాబు హయాంలో పన్నుల భారం 6.5% ఉంటే జగన్ హయాంలో 6.35% ఉంది అని చెప్పి చెప్పడం, నేను ఎప్పుడూ అబద్ధాలు ఆడను, నేను ఎప్పుడూ మోసం ఏం చేయను, పేదవాళ్ళని కులమత జాతి భేదాలు లేకుండా నేరుగా పథకాలకు సంబంధించిన అమౌంట్ని వాళ్ళకే చెందేటట్టుగా ట్రాన్స్పరెంట్గా ఎక్కడా మోసం లేకుండా ఎవరికీ అవకాశం ఇవ్వకుండా నేరుగా వాళ్ళ ఇంటికి పథకాలకు సంబంధించినటువంటి లబ్ధులను వాళ్ళకి చేసేటట్టుగా నేను చేస్తున్నానని చెప్పి ఈయన చెప్పడం జరిగింది. అయితే దీని మీద క్రిటిసిజం ఏంటంటే 2029 జనవరిలో ఒక 250 రూపాయలు, మళ్ళా 2028 జనవరిలో ఒక 250 రూపాయలు పెంచుతాను అవాతాతలకి, 3000 3500 చేస్తానని చెప్పి 66 లక్షల మందికి మేము ఇస్తున్నాం కాబట్టి చాలా భారంగా ఉన్నా కూడా మేము చేస్తామని చెప్పి ఇక అనేక విధాలుగా ఈ మేనిఫెస్టో గురించి ఇటు వామన మిత్ర విషయంలో కానీ వీటన్నిటి గురించి చాలా చక్కగా వాళ్ళు వివరిస్తున్నారు. ఇప్పుడు ముఖ్యమైన విషయం, అసలు ఇంత తక్కువ మేనిఫెస్టో పెట్టి ఇన్ని తక్కువ లాభాలు చూపిస్తూ మేనిఫెస్టో ఆశయాలు చూపిస్తూ ఎందుకు వైఎస్ఆర్సీపీ వేరే చెప్పకుండా చేశారు అనేది మనం చూడాలి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ దాని అధినేత జగన్ కానీ మొట్టమొదటి నుంచి చెప్పేది ఏంటంటే, నా పార్టీ ద్వారా, నా ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందిన వాళ్ళందరూ ఓట్లేయండి, వాళ్ళు వేస్తే నేను గెలిచిపోతాను, వాళ్ళందరే నాకు స్టార్ క్యాంపెయినర్స్, వాళ్ళు నన్ను నమ్మారు, నేను వాళ్ళని నమ్మాను, వాళ్ళకి ఇప్పుడు దాకా చేశాను. ఈ మేనిఫెస్టోలో చెప్పేది ఏంటంటే, ఎవరికైతే లబ్ధి పొందారో వాళ్ళందరికీ నేను మళ్ళీ లబ్ధి చేస్తా, హామీ వచ్చేసింది. కాబట్టి వాళ్ళ ఓట్లు ఖచ్చితంగా గెలిచి పడేదానికోసంగా ఈ మేనిఫెస్టోని ఇలా తయారు చేశారు. అది స్ట్రాటజీ. ఏదో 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 విషయాలు చెప్పేసి అవన్నీ చేస్తాడా లేదా అనే ఒక అపనమ్మకం కంటే చేసిన విషయాల్ని మళ్ళీ మేనిఫెస్టోలో పెట్టి ఇవన్నీ నేను ఖచ్చితంగా చేస్తానని చెప్తే ఎవరైతే లబ్ధి పొందారో వాళ్ళందరూ తప్పకుండా నమ్ముతారు, వాళ్ళ ఓట్లు మనకు వేస్తారని చెప్పి ఒక స్ట్రాటజీ తోటి ఇది తయారు చేశారు. అయితే ప్రతి మనిషికి మనిషి జీవితం సమస్యల వలయం, ఆర్థికం కొన్ని, సామాజికం కొన్ని. ఈ సమస్యలలో కొట్లాడేవాడికి కొన్ని అధికమైనటువంటి లాభాలు, లబ్ధి కనుక చూపిస్తే వాడు టెన్షన్ ప్రొవోక్ అవుతాడు. ఇప్పుడు 3000 ఇస్తానన్న అవాతాతల పెన్షన్ 4000 ఇస్తానని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళ యొక్క మేనిఫెస్టో చూస్తే మొదటి సంతకం మెగా డిఎస్సి, రెండోది సామాజిక పెన్షన్లు 4000 చేసేస్తాం, 2024 నుంచి ఏప్రిల్ నుంచే నేను మొదలు పెడతాను, ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు, ఆర్టీసీ బస్సుల ఉచిత ప్రయాణం, దివ్యాంగుల పింఛను 6000కు పెంపు, బీసీలకు 50 ఏళ్లకే 4000 పెన్షను, 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు 1500, యువతకు ఏటా 4 లక్షల రూపాయలు, నిరుద్యోగ యువతకి 3000 చొప్పున భృతి, తల్లికి వందనం కింద చదువుకున్న పిల్లలకు ఒక్కొక్కరికి ఏడాదికి 15,000. అంటే ఇక్కడ ఒకరికే ఇస్తుంటే ఈయన ఎంతమంది పిల్లలు ఉన్నా అందరికీ ఇస్తానని చెప్పి చెప్పటం. ఈ విధంగా ప్రతి ఇంటి కుళాయి, చేనేత కార్మికులకు 200 రూపాయలు, మగ్గాలుంటే 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, పెళ్లి కాణిక కింద 1,00,000. గతంలో అంతకుముందు తెలుగుదేశం పార్టీ ఏ అయితే పెట్టున్నాయో డ్వాక్రా సంఘాలకి 10 లక్షలు కానీ, ఇప్పుడు 25 లక్షల రూపాయల బీమా కూడా చెప్పారు. 25 లక్షల రూపాయల ఆరోగ్య బీమా ఆయన చెప్తే, ఈయన మామూలుగా 25 లక్షల బీమా చెప్పారు, చనిపోతే 25 లక్షల రూపాయలు ఇచ్చేటట్టు. ఇలా చాలా పథకాలు, చాలా విషయాలు ఒక విధంగా చెప్పాలంటే ప్రొవోక్ అయ్యి వాళ్ళకంటే మనకి ఇక్కడ ఎక్కువ వస్తాయి అనేటట్టుగా సూపర్ సిక్స్ అన్నారు మొన్నటిదాకా. సూపర్ సిక్స్ అనేది కేవలం తెలుగుదేశం పార్టీ యొక్క స్ట్రాటజీ. ఇప్పుడు ఈ manifesto Telugu Desam, Jagan, sorry Pawan Kalyan, BJP party వీళ్ళందరూ ముగ్గురు అనుకొని తయారు చేసినటువంటి మేనిఫెస్టో. అందువల్ల ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు కనుక ఈ మేనిఫెస్టోకి సంబంధించి ఆయన వచ్చిన తర్వాత ఒకవేళ ఇంప్లిమెంట్ చేయకపోతే మిగతా పార్టీల వాళ్ళు ఖచ్చితంగా అడుగుతారు, ఏంటయ్యా job calendar, DSC mega DSC ఇస్తా అన్నావు. ఈవెన్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా వాళ్ళ మేనిఫెస్టో చూసుకున్నా లేకపోతే వాళ్ళు చెప్పే మాటలు వింటుంటే స్పెషల్ స్టేటస్తో పాటు మెగా డిఎస్సి అంటే 2,40,000 మందికి ఉద్యోగాలు కల్పిస్తాను, సుమారు మొత్తానికి అందరికీ ఇస్తామని అంటున్నాడు. అదే మాట ఈయన కూడా అంటున్నాడు. ఇవన్నీ మనం గమనించి చూస్తే మేనిఫెస్టోల ద్వారా ప్రజల్ని ఏదో విధంగా వాళ్ళు అనుకున్న స్ట్రాటజీ ప్రకారం, పొలిటికల్ ఎకనామికల్ స్ట్రాటజీ ప్రకారము ఎలక్షన్లో తప్పకుండా ప్రతి సీటు గెలవటానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఆయుధంగా దీన్ని మేనిఫెస్టోని తయారు చేసింది. కాబట్టి ఆయన స్ట్రాటజీ ఆయనకుంది, ఈయన స్ట్రాటజీ ఈయనకు. అయితే కామన్ మ్యాన్ ఆలోచించేది ఏంటంటే మూడు క్యాపిటల్స్ అన్నారు, ఒకటి కూడా లేదు 5 ఏళ్లలో. పోలవరం 2 ఏళ్లలో అయిపోద్దని అంబటి రాంబాబు లాంటి మంత్రిని కూడా తయారు చేసి పెట్టిన తర్వాత కూడా ఇప్పుడు మళ్ళీ 5 ఏళ్ళు కావాలంటున్నారు పోలవరం కంప్లీట్ చేసేదానికి. ఇది ఒక క్రిటిసిజం లాగా వైఎస్ఆర్సీపీ మీద కొంత మనకు కనపడుతుంది. అయినా కూడా ప్రజల మటుకు విజ్ఞతతోటి అందరికీ ఉద్యోగాలు కావాలి, సంపద కావాలి, మానవ వనరులు అనేవి ఎంత ఇంపార్టెంటో ఆ మానవ వనరుల యొక్క వనరులని సద్వినియోగం చేసుకోవడం కూడా అంతే అవసరం అని చెప్పేసి చాలా ఫోర్స్ఫుల్గా మేధావులందరూ చెప్తున్నారు. ఖచ్చితంగా ఈ మేనిఫెస్టోలు రెండిట్లో కూడా ప్రజలు గమనించి చక్కగా ఆలోచించి వాళ్ళకున్నటువంటి అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకొని వాళ్ళు ప్రజాస్వామ్యంలో విలువలతోటి మంచి గవర్నమెంట్ ఎన్నుకుంటారని ఆశిద్దాం.